ఈరోజు పంజాగుట్ట ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసులో సిద్దిపేటకు సంబంధించిన వంశీకృష్ణ, సంతోష్, పరశురాములను మొన్న శనివారం రోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు నాంపల్లి కోర్టు బెయిల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు వంశీకృష్ణ కోర్టుకు ఒక అఫిడవిట్ సమర్పించడం జరిగింది. కోర్టుకు ఏం జరిగింది ఆ రోజు పోలీస్ స్టేషన్లో అని ఈరోజు అఫిడవిట్ జైలు అథారిటీ యొక్క సంతకం తీసుకొని, జైలు అథారిటీ నుండి పర్మిషన్ తీసుకొని ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ఏసీపీ ఏసీపీ గారు మోహన్ కుమార్ గారు, అదేవిధంగా డీసీపీ విజయ్ కుమార్ గారు అరెస్ట్ చేసిన సమయంలో అతను కోర్టు హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొరకు పోలీస్ స్టేషన్కి వచ్చిన సందర్భంలో అరెస్ట్ చేశాము, నువ్వు హరీష్ హరీష్ రావుకు సంబంధించి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే, అదేవిధంగా హరీష్ రావుకు సంబంధించిన అనుచరులకు మచ్చ వేణుగోపాల్ రెడ్డి మరియు అదర్ వ్యక్తులకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే ఈ కేసులో అరెస్ట్ చేశామని బెదిరించడం జరిగింది అని అఫిడవిట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా నానా బూతులు తిడుతూ రాయరైలిని అంటే పత్రికాముఖంగా తెలియచేయని విధంగా ఈరోజు నానా బూతులు తిట్టారు డీసీపీ అని చెప్పి కూడా తన అఫిడవిట్లో కోర్టుకు సమర్పించడం జరిగింది. అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ వాంగ్మూలం ఇవ్వాలని, లేకపోతే నీ అంతు చూస్తానని, నరకం చూపిస్తానని కూడా అన్నారని డీసీపీ గారు అన్నారని ఈ ఇందులో చెప్పడం జరిగింది. అదేవిధంగా తను ఇంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసే ముందు రాత్రి, అంతకంటే ముందు రాత్రి తన దగ్గరికి వచ్చినప్పుడు తనకు తన ఫ్యామిలీకి నరకం చూపించారని కూడా ఇందులో చెప్పడం జరిగింది. ఈ కేసులో హరీష్ రావు గారికి మరియు వారి అనుచరులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఇందులో ఇరికించాలనే ప్రయత్నం చేసినట్టు ఈ యొక్క అఫిడవిట్ ద్వారా తెలుస్తూ ఉంది. అదేవిధంగా నేను హైకోర్టులో కూడా మా మేము మేము వాదించడం జరిగింది. అత హరీష్ రావు గారిని ఇందులో ఫిక్సింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కేసుకు సంబంధం లేని వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నారు, వారితో కన్ఫిషియల్ స్టేట్మెంట్ చెప్పకుండా చెప్పినట్టు రాపిస్తున్నారు అని చెప్పి మేము చెప్పినప్పుడు హైకోర్టు నమ్మి నిన్న ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయొద్దు అని కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పంజాగుట్ట ఏసీపీ గారిని తెలియజేయడం జరిగింది. ఈరోజు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా ఈ అఫిడవిట్ను మేము కోర్టులో సమర్పించినప్పుడు కోర్టు ఈరోజు వారు అందరికీ ఇరవై వేల సొంత పూచికత్తుతో రెండు షూరిటీలతో వారికి బెయిల్ ఇవ్వడం జరిగింది.
అంటే అఫిడవిట్ ని పరిగణలోకి తీసుకున్నారు కోర్టు అఫిడవిట్?
కోర్టులో మేము అతను చెప్తున్నాడు, ఇది చెప్పదలుచుకున్నాడు అని చెప్పి పిటిషన్ వేసినప్పుడు కోర్టు వారు జైలు అథారిటీకి లక్ష్మణ్ గారు వస్తారు, వారిని అలో చేయండి, వంశీ ఇచ్చే అఫిడవిట్ను తీసుకునే విధంగా పర్మిషన్ ఇవ్వండి అని కోర్టు వారి ఆదేశానుసారము ఆర్డర్ ప్రకారం లక్ష్మణ్ అడ్వకేట్ వెళ్ళి అతను ఏం చెప్తాడు, అతను సొంత రైటింగ్తో అతని సొంత రైటింగ్తో జైలు కోర్టు గారికి సమర్పించడం జరిగింది. ఏం జరిగింది ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు, అదేవిధంగా ఎంత బాధ పెట్టారు, ఎన్ని బూతులు తిట్టారు. పత్రి ఒక డీసీపీ కానీ అంటే ఇందులో చూసినప్పుడు ఒక డీసీపీ బాధ్యత గల వ్యక్తి, ఒక ఏసీపీ బాధ్యత గల వ్యక్తి ఈ విధంగా తిట్టడం అనేది ఇది ఇందులో రాసడం జరిగింది. అంటే పత్రికలలో రాయని బూతులు కూడా వాళ్ళు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులో సహకరిస్తే నీ జాబ్ ఉంటుంది, ఉండే విధంగా ప్రయత్నిస్తామని కూడా ఆశపడడం జరిగింది. దానికి కూడా ఒప్పుకోలేదని చెప్పడం జరిగింది. ఒకవేళ నువ్వు ఈ కేసులో మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా మాకు మా వాంగ్మూలం ఇవ్వకపోతే నీకు నరకం చూపిస్తాము, ఈ కేసులు పెట్టి ఇరికిస్తాము, ఇది ఈ ఇదే కేసులో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికిస్తాము, ఇంకా వేరే కేసులలో ఇరికిస్తామని కూడా అతను అఫిడవిట్లో చెప్పడం జరిగింది.
హైకోర్టులో పిటిషన్ వేశారు కదా, ఎప్పుడు హీరింగ్ ఉంది మళ్ళీ అది?
అది నిన్న నిన్న ఏదైతే ఉందో హైకోర్టు ఏసీబీ గారికి క్లియర్గా చెప్పడం జరిగింది ఏంటంటే, మీరు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేయ చేయకండి, ఎందుకంటే మేము విన్నవించాము, ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి వారు చెప్పకున్నా కూడా వారు చెప్పినట్టు కొన్ని కన్ఫ్యూషల్ స్టేట్మెంట్స్ సృష్టించే అవకాశం ఉంది, సృష్టించారు, అందులో మాకు భయంగా ఉంది కాబట్టి ఈ కేసులో హరిక హరీష్ రావు గారిని ఇరికి కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని కోర్టు వినిపి విన్నవించినప్పుడు కోర్టు వారు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ స్టాప్ చేయించడం జరిగింది. ఎప్పటి వరకు అని చెప్పలేదు.
వంశీకృష్ణ ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వచ్చినప్పుడు సహకరించిండు. అయినా కూడా వాళ్ళ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లో కిరాయికి ఉంటాడు. కిరాయికి ఉంటే ఫోర్టీన్త్ నాడు కోర్టు నుంచి ఆర్డర్ ఉంది, ఫిఫ్త్ రోజు టెన్ నుంచి ఫైవ్ వరకు ఇన్ ఇన్వెస్టిగేషన్ చేయాలని కోర్టు ఆర్డర్ ప్రకారం లాయర్ ద్వారా వచ్చినా కూడా అపార్ట్మెంట్కు నోటీస్ బోర్డు అంటేసారు. అంటే నోటీస్ బోర్డు వచ్చేసి ఆయన వానికి అంత అరాచకం అని నేను అనుకుంటున్నాను.
ఇది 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 స్టేట్మెంట్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.
ఏం చెప్పారు? జైలుకి వెళ్ళారు కదా, ఏం చెప్పారు?
అఫిడవిట్ క్లియర్గా ఏ త్రీ వంశీకృష్ణ చెంచల్ కూడా సాక్షిగా, జైలు సాక్షిగా ఇచ్చినటువంటి అఫిడవిట్ క్లియర్గా, అంటే తను అఫిడవిట్ ఇచ్చే క్రమంలో కూడా కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అవి బియాండ్ the public చెప్పకూడని ఇష్యూస్ అవి. అంటే క్లియర్గా తనను పోలీసులు అంటే పంజగుట్టకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ చేసిన అధికారి మాత్రమే చేయాల్సిన కేసులో ఏసీపీ కావచ్చు, డీసీపీ కావచ్చు, ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఏముంది? ఆయనను పచ్చి బూతులు అంటే లా అనే పేరుతో కూడా ఆయనను బూతులు మాట్లాడిన సందర్భాలు ఇలా క్లియర్గా నాంపల్లి ఫోర్టీన్త్ ఏసీజేఎం కోర్టు క్లియర్గా తను అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. అంటే నా మీద ఈ విధంగా ఈ అంటే నన్ను అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా అంటే కేసుకు సంబంధం లేని కేసులో కూడా నన్ను ఇన్వాల్వ్మెంట్ హైకోర్టు ఆర్డర్ ఉండగా కూడా నన్ను అన్వాల్వ్ ఇన్వాల్వ్ లేని కేసులో కూడా నన్ను ఇన్వాల్వ్ చేసి అంటే పచ్చి బూతులు తిట్టిన ఏసీపీ గారి మీద, డీసీపీ గారి మీద, అదేవిధంగా ఆయన ఏదైతే రిమాండ్ రిపోర్ట్లో నమోదు చేసినటువంటి ఇష్యూస్ ఉన్నాయో నేను చెప్పలేదు, ఏ విషయం కూడా నాకు చదివి వినిపించలేదు. అదేవిధంగా హరీష్ రావు గారి గురించి కావచ్చు, వేణు గారి గురించి కావచ్చు, ఎక్కడ నేను చెప్పలేదు. చెప్పమని నన్ను ఇబ్బంది పెట్టి చెప్పకపోతే నీ అంతు చూస్తాం, నీ జాబు పీకేస్తామని చెప్పి నన్ను బెదిరింపులకు పాల్పడ్డారని ఈ అఫిడవిట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. నాంపల్లి కోర్టులో ఈ అఫిడవిట్ని మేము ఫైల్ చేశాము, అఫిడవిట్ నెంబర్ కావడం జరిగింది. దీన్ని కోర్టులో కోర్టులో కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది.
అంటే డీసీపీ మీద చర్యలు తీసుకోవాలని కోర్టును కోరారా? కోర్టు ఏం చెప్పింది?
తర్వాత తర్వాత అవన్నీ ఇంకా దానికి సంబంధించిన మేము ఫర్దర్గా డీసీపీ గారు దీనికి సంబంధించిన ఏదైతే ఉందో అతను రిలీజ్ అయ్యాక పూర్తిగా అతన్ని విచారించి ఏం జరిగింది అని కోర్టు వారికి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చి వీరిపైన పోలీస్ అధికారులపైన ఏ విధంగా చర్య తీసుకోవాలనే విషయాన్ని ఖచ్చితంగా మేము నిర్ణయిస్తాం.
మీ మీ ఛానల్ వాళ్ళు కూడా లే లేదు.
ఎక్కడెక్కడ ఏ ఫోరంలలో ఏ విధంగా కేసులు వేయచ్చు, అదేవిధంగా వారికి సంబంధించిన ఎలాంటి స్టేట్మెంట్లు రికార్డు చేయించాలి, వారి మీద ఎలాంటి ప్రైవేట్ కేసులు వేయాలి అన్నదాన్ని ఖచ్చితంగా వంశీకృష్ణ బయటకు వచ్చాక రేపు విచారించి తనని మళ్ళొకసారి ఫర్దర్గా మేము ఎంక్వైరీ చేసుకొని మేము న్యాయవాదులందరం కూర్చొని రేపు డిసైడ్ చేసుకొని తన ఆదేశాల ప్రకారం ఎవరైతే వంశీకృష్ణ రిలీజ్ అయ్యాక మేము డిసైడ్ చేస్తాము ఏ ఫోరంలో వేయాలి. ఎందుకంటే అతను చెప్పిన విధంగా ఈ కేసులో ఎవరైతే అడ్వకేట్ హైకోర్టు అడ్వకేట్లు వాదించిన అడ్వకేట్ తీసుకొని వెళ్ళి ఈరోజు అతన్ని పోలీసు వాళ్ళ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టుకు వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. కోర్టు పది గంటల నుండి ఐదు గంటల వరకు రావాలన్నప్పుడు అడ్వకేట్ తీసుకుపోయినప్పుడు కూడా అతనికి చెప్పకుండా ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఓన్లీ ఇబ్బంది పెట్టాలి, హరీష్ రావు గారిని ఇందులో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా దీనికి ఈ కేసుకు సంబంధించిన ఎలాంటి చర్య తీసుకోవాలి అన్ని ఖచ్చితంగా ఈరోజు నిర్ణయం తీసుకుంటాం. అతను రిలీజ్ అయ్యాక ఎలాంటి కేసు ఎలా కూడా తెలియజేస్తాం.
పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారు? పోలీస్ తరపు న్యాయవాదులు ఏం చెప్తున్నారు?
పోలీసు వాళ్ళు ఇలాంటి దీని మీద ఎలాంటి స్పందించలేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కానీ మేము చేయలేదని చెప్తారు. ఒక కేసుకు సంబంధించి డీసీపీ ఒక కేసును విచారించాలి అంటే చాలా పెద్ద కేసు అయి ఉండాలి. రెండో విషయం, ఇందులో ఏసీపీ గారు ఒక ఎస్ఐసిఐ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన కేసులో కూడా ఏసీపీ గారు చేయడం జరుగుతుంది. ఒక డీసీపీ గారు ఒక ఒక సామాన్యమైన అక్యూజ్డ్ వచ్చినప్పుడు తను వచ్చి విచారించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా విచారించవచ్చు, ఏ అధికారైన విచారణ, కానీ బండబూతులు తిట్టు భయభ్రాంతులు చేస్తూ ఈ విధంగా చేయడం అనేది ఇది బాధాకరం. అది కోర్టుకు ఖచ్చితంగా తెలియదు. మేము ఈరోజు దీనికి సంబంధించిన అఫిడవిట్ తీసుకొచ్చి వేయడం జరిగింది. కోర్టు దీన్ని తీసుకోవడం జరిగింది. కోర్టు తర్వాత దీనిపై ఒకసారి దాన్ని చూసిన తర్వాత ఎలాంటి చర్య తీసుకోవాలని కోర్టు నిర్ణయిస్తుంది. అదేవిధంగా మేము వేయబోయే కేసులో కూడా ఈ అఫిడవిట్కి సంబంధించిన దీన్ని తీసుకొని ఎలాంటి కేసులు పెట్టాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలని కూడా ఖచ్చితంగా నిర్ణయిస్తాం. మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. Thank you. అలా.